నిన్న జరిగిన సంఘటన Srikakulam జరిగిన కాశీబుగ్గ స్వామి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర జరిగిన సంఘటన కదా, దగ్గర దగ్గర పది మంది చనిపోయారమ్మా వార్త వచ్చిందన్నమాట. కానీ ఇక్కడ ఆయన ఏమంటున్నారంటే ఆ పెద్ద ఆయన సుమారు ఒక డెబ్బై సంవత్సరాలు ఉంటుంది, డెబ్బై నుంచి అరవై ఐదు మధ్యలో ఆయన వయసు అయితే ఉందన్నమాట. ఆయన ఏమంటున్నారంటే కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి, ఏం పర్లేదు, నాకేం పర్లేదు, ఏ వెంకటేశ్వర చూసుకుంటాడు, శ్రీనివాసు చూసుకుంటాడు, నాకేం సంబంధం ఉంది, నాకేం సంబంధం లేదని చెప్తున్నాడు. అంత పెద్ద ఆయన అలా మాట్లాడుతూ ఆశ్చర్యం ఉంది జనాభా అందరూ. ఎందుకంటే వ్యవస్థాపకులు ఆయనే, ఆ దేవాలయం కట్టించింది ఆయనే, దాన్ని చూసుకోవాల్సిన కూడా జాగ్రత్త చూసుకుని చూసుకోవాల్సింది కూడా ఆయనే. ఏ కానీ ఆయన నిర్లక్ష్యం వల్ల అందరూ చనిపోయారు అనమాట. దీనికి కారణం ఏంటి అని అడుగుతుంటే నాదేం బాధ్యత లేదు, శ్రీనివాసుడు అంతా బాధ్యత, ఆయన చూసుకుంటాడు ఆయన చూసుకుంటాడు అని చెప్తున్నాడు. అసలు ఎలాగా ఆ వయసు పెద్ద ఆయన గుడికి ఒక గుడి కట్టించాడు, వెంకటేశ్వర స్వామి గుడి కట్టించాడు, అలాంటి వ్యక్తి నాకే సంబంధం లేదు, కేసు పెట్టుకుని పెట్టుకోండి, నాకేంటి సంబంధం లేదు. ఏ నాకు ఒక విషయం అర్థం అర్థమైందన్నమాట. అంటే దేవస్థానం ఇంకోటి ఉంటే అంటే సుమారుగా మూడు వేల నుంచి రెండు వేల మంది వెళ్ళే దేవాలయంకి ఇరవై ఐదు వేలు పదిహేను వేల మంది వెళ్ళారంటే అంత జనాభా ఎందుకైంది, అంత రద్దీ ఆ గుడి ఎందుకైంది? అంటే ఇంకో గుడి ఇంకోటి లేదా, లేదా ఆ గుడి ప్రత్యేకమై ఉండొచ్చు, జనాభా వెళ్ళి ఉండొచ్చు, కానీ జనాభా అంత తోసుకోవడం తోపులాట, ఆ పైకి ఆ బరువుకి అది పడిపోయింది. వాస్తవంగా చెప్పాలంటే పడిపోవడం అంతమంది చనిపోయారు. నాకు తెలిసిన ప్రకారం చెప్తున్నాను అండి, నాకే సొంతంగా చెప్పుకోవట్లేదు, నా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నాను. ఏ అంత నిర్లక్ష్యంగా అంతమంది జనాభా ఎలా ఎక్కారు అంటే స్వామివారు ఇంక ఉండరా అంటే ఈ ఏకాదశి కాకపోతే ఇంకో ఏకాదశి ఉండదా అంత జనాభా? ఇప్పుడు మీరు రోజు గుడికి వెళ్తే మీరు రోజు ఇంట్లో పూజ చేసుకుంటే చాలు కదా, ఇంకా ఆ రోజు ప్రత్యేకంగా వెళ్ళిపోయి ఇంకా దేవుడు రేపు ఉండడు, ఇంకా ఆయన రేపు వరాలు ఇవ్వడు అని శనివారం అంటే శనివారం వెళ్తారు, మంగళవారం ఆంజనేయ గుడికి వెళ్తారు, గురువారం సాబి గుడికి వెళ్ళిపోతారు. ఇంకా రేపు ఉండరా స్వామివారు అంటే ఆ రోజు అనుగ్రహిస్తారు నేను చాలామంది జనాభాకి. నేను మాలేసుకుంటే చెప్తున్నా అండి, స్వామివారు మీరు ఎప్పుడైనా సరే మీరు రావద్దా ఆయన చెప్పడు, మీకు వరాలు ఇవ్వనని చెప్పడు. మీరు తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ, వారు మీకు దొరికితేనే దేవాలయంకి వెళ్ళండి, కుదిరితే దేవాలయంకి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, క్యూ నిలబడండి, తప్పులేదు. అంతేగాని తోపులాడుకొని ఏ మీ ప్రాణ బలిపోవడం, మీ కుటుంబ సభ్యులు ఎంత బాధపడుతున్నారు. నా వేదన అయితే దేవుడు రేపు ఉంటాడు, ఎల్లుండి ఉంటాడు, జీవితాంతం ఉంటాడైనా. మీరు చూడాలంటే మీరు ఎప్పుడైనా చూడొచ్చు, కానీ జనాభా కొట్టేసుకోవడం, పడిపోవడం, చనిపోవడం ఎంత దారుణంగా ఉంటుంది, చాలా చాలా బాధాకరంగా ఉంటుందండి. అంతమంది చనిపోయిన మాటల తొమ్మిది కుటుంబాలు, అంతమంది బాధ. ఆ పెద్ద ఆయన ఏమంటున్నాడు, నా సంబంధం లేదు అసలుకి, అసలు నాకేం సంబంధం లేదు, అంత వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. వెంకటేశ్వర స్వామి ఎందుకు చూసుకుంటాడు? అందులో మీ లోపం కూడా ఉంది, వ్యవస్థలో పంతులు గారిది కూడా ఉంది, ఆయన పండిత్ గారు ముకుంద పాండే గారు, ఆయన కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే ఆలయ నిర్మాణం కట్ట ఉంటే జనాభా బందోబస్తు పెట్టుకుంటే అంతమంది చనిపోయాడు కాదు, చనిపోయాడు ఆస్కారం లేదు అక్కడ.
కానీ దా తాను ఒకటి తెలిసి దైవం ఇంకోటి తెలిసి అంటారు కదా, అలాగనమాట. కానీ మీరందరూ చెప్తున్నా అండి, నేను ఒక భక్తుని చెప్తున్నాను, దీక్ష నాది రేపు అయిపోయింది అనమాట. నేను ఒక స్వామిగా చెప్తున్నాను నేను, మీ దేవుడు ఎక్కడికి పోవు, దయచేసి అలాంటి పైకి ఎక్కడాలు అంతమంది తోపుసుకోవటాలు దయచేసి చేయమాకండి. దేవుడు మనల్ని జన్మించి పుట్టుకిచ్చినప్పుడు దాన్ని సద్వినియోగించుకొని పూజలు, హోమాలు, సాధనలు అలాంటివి చేసుకొని జీవితాన్ని చరితార్థం చేసుకోండి. పది మంది హాని కలిగించమాకండి, చీమ కూడా హాని కలిగించకూడదు. మీ పని మీరు చూసుకోవాలి, ఇతర పనికి సాయం చేయాలి, మీ ఇంట్లో బాధ్యత చూసుకోవాలి. దాన్ని వదిలేసి ఇంకా ఆ రోజు దేవుడు ఉంటాడు, ఏకాదశి రోజు దేవుడు ఉంటాడు, లేకపోతే మిగతా రోజు దేవుడు ఎక్కడికి వెళ్ళిపోతాడు ఏంటి ఎక్కడికైనా? నా బాధ నా వేదన అలా ఉందండి. ప్రతి ఎప్పుడైనా గుర్తేసుకోండి. ఏ ఇప్పుడు దీక్ష చేసుకుని ఇప్పుడు ఆరింటికి ఐదు ఆరింటికి ఆరింటికి లేకపోవడం, స్థాని సంధ్యావందనం చేసుకోవడం, దేవాలయంకి తిరిగడం, మా పని మనం ఉంటాం, సాయంత్రం సేమ్ అదే టైం. కానీ ఇంకా ఏకాదశి సోమవారం ఇంక ఉంటారు, వెళ్ళిపోతారు అక్కడి నుంచి, వెళ్ళిపోరు కదా. మన కోసం ఆయన ఎప్పుడు అలా నిలబడే ఉంటాడు. రేపొద్దున రా అని చెప్పాడు ఆయన ఏమన్నా? ఈ రోజు అంత ముఖ్యంగా వెళ్ళాల్సిన అవసరం, అంతమంది వెళ్ళాల్సిన అవసరం ఏంది? రెండు వేల మూడు మంది జనాభా ఉండాల్సిన గుడి దేవాలయం ఇరవై వేల మంది పదిహేను మంది వెళ్తే ఆ గుడి ఏం తట్టుకుంటుంది? అంత బరువు ఏం తట్టుకుంటుంది? కెపాసిటీ ఆ నట్లు బోర్డు ఏం తట్టుకుంటాయి? లింకులు అంతమంది తోసుకోవాలా? దయచేసి భక్తులను గమనించండి. మీరు భక్తి ఉండడం తప్పు కాదు, కానీ మితిమీరి భక్తి ఉండకూడదండి. అంటే నేను ఒక మాట చెప్తాను, ఏమనుకున్నాను, చాగంటి కోటేశ్వర గారు మీకు అందరికీ తెలుసు అన్నమాట. ఆయన ప్రవచనకర్త, గొప్ప పండితుడు అన్నమాట. ఆయన అసలు ఆయన కార్తీక మాసం కానీ లేకపోతే తొలి ఏకాదశి కానీ ఏ దేవ ఏ ఏకాదశి కానీ ఆయన అసలు ఇంపార్టెంట్ ఇవ్వడు. ఎందుకంటే అంటే నేను అంటున్నాను కాదు, ఆయన ఏమన్నా అంటే ఆయన మాటలోనే మీరు ఎక్కువ పాపాలు చేసి ఎక్కువ మీరు తప్పులు చేసి ఉంటే గుడికి వెళ్తారు, ఇది నా వాస్తవం. స్వామి నాకు తప్పు అయిపోయింది, నేను తప్పు చేశాను అని క్షమించు, కాలేం పడతారు. నాకు ఆ కోరిక, నాకు ఈ కోరిక ఉంది, మా అబ్బాయి జాబ్ రావాలి, మా గర్ల్ ఫ్రెండ్ నా పెళ్లి చేసుకోవాలి, ఇలా పిచ్చి పిచ్చి కోరికలు ఉంటాయన్నమాట. నేను దేవుడు వింటాడు, వింటాడు ఏమన్నాడు, కానీ ఏంటంటే ఆ రోజు ఎందుకు వింటాడు? మిగతా రోజులు ఖాళీ లేవా? మిగతా రోజు గుడికి వెళ్ళండి. ఇప్పుడు నాకు విషయం అర్థం వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, ఆ గుడికి శనివారం వెళ్తారు ముఖ్యం కాబట్టి, జనాభా రద్దీ ఉంది, క్యూ లైన్స్ ఉంటాయి, దాని నుంచి వెళ్ళండి, తప్పులేదు. మరి తోసుకొని తోపులాట చేసుకొని దయచేసి అలా గుడికి వెళ్ళమాకండి. ఇప్పుడు మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళా తిరుమలకి వెళ్ళినా సరే దయచేసి అంత గురిగా మాకండి. మీకు కుదిరితే మీరు రేపు టికెట్ తీసుకుని వెళ్ళండి, లేదా మూడు నెలలు మూడు నెలలు ముందు బుక్ చేసుకుని వెళ్ళండి. ఏ ఆ రద్దీలో అంత రద్దీలో భక్తి ఉండడం తప్పులేనండి, అసలు నేను ఆ మాట ఎప్పుడు అన్నాను, భక్తి ఉండాలి, దేవుని భక్తి ఉండాలి. కానీ ప్రాణం తీసుకొని మీ సొంత ఏదోదో చేసి ఏదో దేవుని ముఖ్య ముఖ్యాలు ఏం మొక్కుతారండి? మీ అమ్మ నాన్న బాగుండాలి, మీ తల్లిదండ్రులు బాగుండాలి, నా భార్య బాగుండాలి, నా పిల్ల బాగుండాలి, నా ఉద్యోగం రావాలి, నా వ్యాపారం బాగా జరగాలి, తప్పని మొక్కోండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి తిరుమలకి వెళ్ళామనుకోండి, అక్కడ జనాభా రద్దీ ఉంటారు, వెళ్ళగలే ఓపిక ఉంటారు వెళ్తారు. పెద్దలు ముసలు ఉండిపోతున్నారు అక్కడ గుళ్ళో కూడా, వాళ్ళు ఊపిరాడక చెమటలు పోసి ఫ్యాన్లు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
మీరు ఒక పని చేయండి, అలాంటి దేవస్థానానికి వెళ్ళినప్పుడు మీరు గాలిగోపురం చూస్తారు డైరెక్ట్గా, దండం పెట్టుకుని అయ్యా నా వల్ల కాదు, నువ్వే విమానస్వామి నువ్వు ఉండవయ్యా, ఏ ఇదే శిఖరం అని నమస్కారం చేసి వచ్చేయండి. అంత రద్దీ దయచేసి వెళ్ళమాకండి. అంత అంత ఇబ్బంది కూడా నేను ఉండలేకపోతే మీరు పక్క వచ్చేయండి. నా బాధ నా ఆవేదన మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. నా ఉద్దేశపూర్వకంగా నేను సొంతంగా నేను చెప్తున్నాను అనమాట. మీరు వెళ్ళండి, పూజ చేసుకోండి, దానికి ఎటువంటి తప్పు లేదు, హిందూ ధర్మం కాపాడండి. కానీ దయచేసి అలా తోసుకోవటాలు, ఇంకా ఇవాళ రా ఇవాళ లేకపోతే ఇంకా రేపు, ఇంకా రేపు ఏకాదశి ఇంకా లేదు, ఇంకా స్వామివారి అసలు ఉండడు రేపు నుంచి, ఈ రోజు మహిమలు ఉంటాయి, రేపు పొద్దు మహిమలు ఉండవు, అలా దయచేసి వెళ్ళమాకండి గుడికి. అసలు వెళ్ళమాకండి, అది భక్తి కాదు. మీ కోరికలు, మీ అల్పాలు, మీ స్వార్థాలు దయచేసి అలా చేయమాకండి. ఎందుకంటే దేవుడు నన్ను అక్కడ నుంచున్నాడు, నీ ఏం కావాలి, ఇచ్చేది మంచిది, నేను చేసి పెడతా. మీరు తోసుకుని తోపులాడకు కొట్టుకు ఏందండి అది? దయచేసి భక్తులందరూ ఒక ఒక విన్నపమండి, నా మాట మీకు అర్థమైందని అనుకుంటున్నాను, నా బాధ నా ఆవేదన. దయచేసి కార్తీక మాసం ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వెళ్ళండి. ఏ దయచేసి తోపులాడుంటే స్వామి ఎక్కడున్నా శివుడే అండి. మీరు మనసు కేంద్రీకరిస్తే ఒక పుష్పం కూడా దేవుడి సమానం. నాకు శ్లోకం గుర్తు రావట్లేదు, సరిగ్గా చెప్పడం కూడా కుదరదు, కానీ ఆ పుష్పం కూడా మీరు కేంద్రీకరించి వచ్చేది దైవంతో సమానం. ప్రకృతే ఒక దైవం అన్నమాట. దయచేసి అలా చేయమాకండి. మీరు ఇంట్లో చేసుకుని పూజ చేసుకోండి, దేవుడు ఎక్కడికి పోడు. మీరు ఇంట్లో ఉంటారు, దేహమే దేవాలయం, మీ ఒంట్లో కూడా ఉంటాడు. దయచేసి అలాంటి పనులు చేయమాకండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. నా విన్నపం ఏంటంటే తెలుసుకుంటారు. భక్తి అనే ముసుగులో అజ్ఞానంతో అంధకారంతో చాలామంది ఉన్నారన్నమాట. చనిపోయిన వాళ్ళ గురించి చాలా చాలా బాధపడుతుంది. ఎందుకంటే అంతమంది చనిపోవడానికి కారణం కూడా గుడి గుడి చాలా లోపం ఉందన్నమాట. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వాలను తీసుకోవాలి. తీసుకొని దాన్ని మరమ్మతులు చేసి మళ్ళా యథావిధిగా మంచిగా తయారు చేసి భక్తులకి ఉండాలి. అలాంటి ఇవ్వాలని కోరుకుంటున్న స్వామి. ప్రతి ఒక్కరికి గుర్తుపెట్టుకోండి.